అహంకార జాస్తినే కర్ణాటకలో వైరల్ వనజాక్షి హత్య సంచలనం సృష్టించింది మెట్ట మధ్యాహ్నం ఎలక్ట్రానిక్ సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ట్రాఫిక్ ఆగిపోయింది అప్పుడే విటల్ అనే వ్యక్తి తన లవర్ వయ్యారి వనజాక్షి కారు వెంటాడుతున్నాడు ఆమె గుడికి వెళ్లి తనను నిండు నూరేళ్లు ఆరోగ్యంగా బ్రతికేలా ఆశీర్వదించు తండ్రి అని మొక్కుకుని వచ్చింది కానీ హఠాత్తుగా సిగ్నల్ పడగానే వెనుక కారులో ఉన్న ఆమె మాజీ లవర్ విటల్ కారులో నుంచి బయటకు దిగాడు ఆ తర్వాత కారులో నుంచి పెట్రోల్ తో ఉన్న క్యాన్ బయటకు తీశాడు ఆమె దగ్గరకు వెళ్లాడు ఆ కారు వెళ్ళగానే నిన్ను పెట్రోల్ పోయబోయాడు డ్రైవర్ ముందుకు తీసుకెళ్లబోయాడు కానీ కుదరలేదు ముందు బైక్ పై ఓ మహిళ ఉంది ఆమెను కొట్టాడు ఆ తర్వాత స్కూల్ బస్ తాగిపోయి ఉంది ఎటు వెళ్లాలో ఆ డ్రైవర్ కి తెలియలేదు ఈ లోపు వైరల్ వనజాక్షి కారు దిగేసి వెనక్కి పరుగులు పెట్టింది కానీ ఈ విట్టలు మాత్రం వదలలేదు ఆమె మీద పెట్రోల్ పోసి నిప్పంటించాడు ఆమె కేకలతో పెట్టింది ఇక జనం వస్తూ ఉండడంతో వెటల్ పారిపోయాడు అయితే అక్కడే షాపు లో ఉన్న యువకుడు ధైర్యం చేశాడు వెంటనే ఓ బ్లాంకెట్ తీసుకొచ్చి మంటలను ఆర్పాడు అయినా తీవ్రంగానే గాయాలయ్యాయి ఇంతలో హండ్రెడ్ కు డైల్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు అయితే పోలీసులు వచ్చేసరికి సమయం మించిపోతుందని ఆ యువకుడు ఆమెను పక్కనే ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ చేశాడు ఇక పోలీసులు క్రైమ్ సీన్ కి చేరుకున్నారు ఆ తర్వాత ఆసుపత్రికి కూడా వెళ్లారు చికిత్స పొందుతూ ఉండగానే పోలీసులతో మాట్లాడింది వైరల్ వనజాక్షి తనను చంపాలనుకున్న వ్యక్తి విట్టాలని పోలీసులకు చెప్పింది అతను క్యాబ్ డ్రైవర్ అని కూడా సమాచారం ఇచ్చింది ఇక అప్పటికే పోలీసులు అతని కోసం వేట మొదలు పెట్టారు కానీ బ్రతుకుతుంది అనుకున్న వైరల్ వనజాక్షి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయింది ఈ లోపు ఆమెను పెట్రోల్ క్యాన్ తో వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి ఇక చిన్నగా వైరల్ వనజాక్షి కూడా చనిపోయిందన్న న్యూస్ కూడా వైరల్ గా మారింది ఇన్స్టాలో కత్తి లాంటి డైలాగ్స్ తో రీల్స్ చేస్తే వైరల్ వనజాక్షి చనిపోయిందని అంతా గుర్తించారు ఈమెకు వయ్యారి వనజాక్షి అలాగే రీల్స్ రాణి అని కూడా పేరుంది ఇక ఆ తర్వాత నుంచి పోలీసుల విచారణ ప్రారంభమైంది ఈ విచారణలో పరమ గలీజ్ ప్రేమ కథలు అక్రమ మందాలు కథలో బయటకొచ్చాయి వైరల్ వనజాక్షికి పెళ్ళైంది ఓ కొడుకున్నాడు అయితే భర్త టీవీతో చనిపోయాడు ఆ సమయంలోనే క్యాబ్ బుక్ చేసుకున్న సమయంలో ఈ విటల పరిచయం అయ్యాడు పైగా వీరిద్దరిదే ఒకటే గ్రామం అప్పటికి పరిచయాలు లేవు మొదటిసారి క్యాబ్ లో పరిచయం పెంచుకున్నాడు అయితే విటలకు అప్పటికే మూడు పెళ్లిళ్ళు అయ్యాయి కానీ కొత్త భార్య కోసం వెతుకుతున్నాడు అయితే మీ రీల్స్ అద్భుతంగా ఉంటాయి మేడం అంటూ పరిచయం పెంచేసుకున్నాడు ఆమె కూడా థ్యాంక్స్ చెప్పింది అతను కవ్వించాడు ఆమె కూడా యాభై రెండేళ్ల వ్యక్తికి పడిపోయింది నాలుగేళ్లుగా ఇద్దరు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు అయితే ఈ రీల్స్ రాణి కోసం మూడో పెళ్ళాన్ని కూడా వదిలేశాడు ఆమెను పిచ్చిగా ప్రేమించేసాడు విఠల్ మరోవైపు నా ఈగోయే నాకు అలంకారం నా యాటిట్యూడే నాకు బంగారు ఆభరణం అంటూ ఆమె చేసిన రీల్ వైరల్ అయింది ఆ ఒక్క రీల్ తో తెగ పాపులర్ అయిపోయింది వనజాక్షి ప్రేమ పాటలకు లిప్ సింగ్ చేస్తూ కుర్రకారుకు మతి మత్తి పోగొట్టేది నీ దగ్గర డబ్బుందా నా దగ్గర సొగసుంది ఉంది నీ దగ్గర శక్తి ఉంటే నా దగ్గర అందం ఉందంటూ ఐటమ్ సాంగ్స్ కూడా రీల్స్ చేసేది వనజాక్షి అలాంటి వాటితో ఆమె తెగ పాపులర్ అయింది ప్రేమ రాణిగా వైరల్ వనజాక్షిగా ఆమెను పిలిచేవారు అయితే మొదట వనజాక్షిని ప్రేమగా చూసుకున్నాడు విఠల్ ఎందుకంటే ఎంత అందమైన యువతి నాకు పడ్డమే గ్రేట్ అనుకున్నాడు పైగా ఆమెకు ముప్పై ఐదేళ్ల వయసు మాత్రమే సరిగ్గా చెప్పాలంటే విటల ఆమెను పడేసినప్పుడు ఆమెకు ముప్పై ఏళ్లు దాటేందుకే ఎంగుల్ ఎవరిని జాగ్రత్తగా చూసుకున్నాడు కానీ విటలకు ఓ వెదవు బుద్ధుంది తాగితే మనిషి కాదు అలానే తాకుండా ఉండలేడు వనజాక్షిపై మోజు కాస్త దిగిన తర్వాత ఆమెను మద్యం తాకి వేధించేవాడు రీల్స్ అలా ఎందుకు చేస్తున్నావు మగాళ్ళను రమ్మని వీడియోలో సిగ్నల్స్ ఇస్తున్నావా అంటూ వేధించేవాడు అయినా కూడా తట్టుకుంది ఎందుకంటే వనజాక్షికి తను సంపాదించిన సంపదంతా కూడా ఆ అందం కోసం ఖర్చు చేశాడు ఎంజాయ్ చేశాడు కానీ ఆమె అంకుల్ తో ఎంజాయ్ చేస్తుంది నువ్వు ఎంగుగా ఉన్నా కూడా ముసలి తిరుగుతుందన్న కామెంట్స్ ఆమెకు చిరాకు పెట్టాయి ఆమె అద్దకుంటున్న చుట్టుపక్కల వాళ్ళు కూడా నీ అందానికి ఎంగు కుర్రాళ్ళు కూడా క్యూ కడతారు అని ఆమె ఫ్రెండ్స్ కూడా చెప్పేవారు దీంతో ఆమె బయటికి వెళ్లాలనుకుంది పైగా తాగి పశువులా ప్రవర్తిస్తున్నాడు పువ్వు లాంటి తనను హీనంగా చూస్తున్నాడని సైడ్ అయిపోవాలనుకుంది దీంతో ఈ కి కాస్త దూరంగా జరిగింది కొడుకు తీసుకుని వేరే చోటుకి మకా మార్చేసింది నాటి నుంచి విటల్ పిచ్చివాడైపోయాడు ఇక తాగనని ఆమెకు మాటిచ్చాడు ఫోన్ చేసి బ్రతిమలాడాడు కానీ నాకు అంకుల్ వద్దని చెప్పేసింది ఆ తర్వాత విటల్ మెసేజ్లకు రిప్లై అవ్వడం మానేసింది కానీ ఆమె అడ్రస్ పట్టుకున్నాడు విఠల్ ఇంటికెళ్లి బ్రతిమలాడాడు కానీ వైరల్ వనజాక్షి అతని వైపు కూడా చూడలేదు పైగా నీ గ్లామర్ వేరు నా గ్లామర్ వేరు నువ్వు నాకు అంకుల్లా ఉన్నావు నీతో కలిసి ఉండనని చెప్పింది ఆ మాటకు రగిలిపోయాడు విఠల్ ఆమె మీద పగ పెంచుకున్నాడు కానీ క్యాబ్ డ్యూటీలో బిజీగా ఉండి తన వనజాక్షిని మరిచిపోలేక మద్యానికి మరింత బానిస ఆ భగ్న ప్రేమను తట్టుకోలేకపోయాడు అది కూడా యాభై రెండేళ్ల వయసులో అయితే ఈ గ్యాప్ లో ఆమెకు రౌడీ షేటర్ పరిచయం అయ్యాడు నీ రీల్స్ బాగున్నాయని ఆమెకు మెసేజ్ పెట్టి కలిశాడు అయితే మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఆమెను తన డెన్కు తీసుకెళ్లి అత్యాచారం చేశాడట ఆ రౌడీ షేటర్ ఈ విషయంపై ఆమె ధైర్యంగా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది ఆమెను కేసును వెనక్కి తీసుకోమని రౌడీ షెట్టర్ బెదిరించినా కూడా తగ్గలేదు అయితే ఆ కేసు కొన్నాళ్ళకే కోర్టు ఎందుకంటే ఆమె దగ్గర ఆధారాలు లేవు మరి డబ్బులు తీసుకుని ఆధారాలు లేవని చెప్పిందో తెలియదు ఇక ఈ లోపే మరియప్ప అనే పెట్టుకుంది వనజాక్షి ఈ మరియప్ప రీల్స్ రాణి వనజాక్షి కంటే పెద్ద బాయ్ అప్పటికే అతను ఎనిమిది మంది అమ్మాయిలతో ప్రేమ వ్యవహారం నడిపి మోసం చేశాడు అందులో నాలుగు కేసులు కూడా నడుస్తున్నాయి మరో రెండు వివాదాలు కొనసాగుతున్నాయి కానీ వనజాక్షి అందరం చూసి ఆమెను తన ఇంటికి తీసుకెళ్లాడు ఇద్దరు కొద్ది నెలలుగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అయితే ఈ వేటలకి వనజాక్షి మరో ప్రేమ వ్యవహారం ఆమె స్నేహితుల ద్వారా ఆమె విషయాలు తెలుసుకునేవాడు మరియప్ప కార్ తిరుగుతూ ఉండేది ఆ మరియప్ప కూడా కొత్త అందాలను వెంటాటంలో అంకుల్ని అవమానించి మరో అంకుల్ లాంటి వాడిని ఎలా తగులుకుందని రగిలిపోయాడు విఠల్ తన దగ్గర లక్షల రూపాయలు తీసుకుంది ఎంజాయ్ చేసింది బట్టల నుంచి మేకప్ కిట్ల వరకు అన్ని కొనిపెట్టాడు నగల కూడా చేయించాడు కొడుకును కూడా బాగానే చూసుకున్నాడు అయితే మద్యం అలవాటుతో పాటు ముసలోడిలా ఉండటంతో విఠలను సైడ్ చేసి కాస్త ఎంగులో ఉన్న మరియప్పతో ఉంటుంది తనను కాదని వేరే వ్యక్తితో ఉంటున్న ఆమెను చంపేయాలనుకున్నాడు ఆగస్ట్ ముప్పై రెండు వేల ఇరవై ఉంచుకున్నాడు ఆమె తన కుటుంబ సభ్యులతో కలిసి మరియప్ప కార్ లో ఓ గుడికి వెళ్ళొస్తుంది ఆమె కారు ను వెంటాడన్న విఠల్ సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ ఆగిపోవడంతో ఇదే మంచి సమయం అనుకున్నాడు ఎందుకంటే ఆమె ప్రయాణించే కారు ముందు ఓ స్కూల్ బస్ ఉంది దీంతో ఇదే మంచి సమయం అని జనం చూస్తూ ఉండగానే తన కారు డోర్ తెరిచి పెట్రోల్ క్యాన్ తో ఆమె కారు ముందుకెళ్లాడు అరుస్తూ ఉండగా ముందుకు కారునివ్వాలని డ్రైవర్ ప్రయత్నించినా కూడా చంపుతానని బెదిరించాడు భయంతో ఆమె దిగి పరుగులు పెట్టింది సినిమా రేంజ్ చేశాడు చివరకు పరిగెత్తలేక వనజాక్షి ఆగిపోయింది కాపాడమని కేకలేసింది అయినా కూడా ఆమె మీద పెట్రోల్ ని కొమ్మరించాడు ఆ తర్వాత నిప్పంటించాడు ఆ వెంటనే పరుగులు పెట్టాడు విఠల్ ఒక యువకుడు ఆమెను కాపాడే ప్రయత్నం చేసినా కూడా వయ్యారి వనజాక్షి చివరకు మాజీ ప్రియుడి చేతిలో చనిపోయింది తన తొమ్మిదేళ్ల కొడుకుని అనాథరం చేసింది ఆమె విచ్చల విడితనమే ఈ చావుకు కారణమని ఆమె బంధువులు కూడా వ్యాఖ్యానించారు ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని హాయిగా గడపాల్సిన తాను రీల్స్ మోజ్ లో ఇలా ఎవరు పడితే వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంది ఒకప్పుడు మూడు పెళ్లిళ్ళు చేసుకున్న వ్యక్తి తో గడిపింది మధ్యలో రౌడీ కు దగ్గర అయింది కానీ ఏం జరిగిందో తెలియదు కానీ అతని మీద అత్యాచారం కేసు నమోదు చేసింది ఇక మొసలోడిలా ఉన్నాడని అంకుల్ వద్దంటూ మరియప్పకు దగ్గర అయింది ఆ మరియప్ప కూడా స్త్రీ లోలుడు అమ్మాయిలను వాడుకుంటూ వదిలేదు పోలీస్ స్టేషన్ లో చుట్టూ తిరగటం అతడికి అలవాటే చివరకు రీల్స్ లో రెచ్చిపోతూ యువకులను రెచ్చగొట్టిన వనజాక్షి నిజ జీవితంలోనూ కూడా ఆమె అంతే నా ఈగోయే నాకు అలంకారం నా యాటిట్యూడే నాకు బంగారు ఆభరణం అంటూ పలికేది నా దగ్గర సొగస్ ఉంది నీ దగ్గర సొమ్ములుంటే వచ్చి దోచుకోరా అంటూ కైపుగా ఐటమ్ పాటలకు రీల్స్ చేసింది దట్టంగా మేకప్ వేసి అందంగా తయారై యూత్ కి కితకితల పెట్టింది ఆమె దగ్గర గ్లామర్ కానీ క్రమశిక్షణ లేదు చివరకు చిన్న వయసులోనే చనిపోయింది ఈ వైరల్ వయ్యారి వనజాక్షి స్టోరీ కర్ణాటకలో సంచలనం సృష్టి ఇరవై నాలుగు గంటల లోపే వెటల్ ను అరెస్ట్ చేసిన పోలీసులు అతన్ని జైలుకు తరలించారు మరింత లోతుగా విచారణ చేస్తున్నారు మరి వైరల్ వనజాక్షిపై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఈ కోసం మా ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి